ఇంటర్మీడియట్ ఫలితాల్లో సత్తా సాటిన శ్రీ ప్రతిభా విద్యా సంస్థలు ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఒంగోలులోని శ్రీ ప్రతిభా విద్యా విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులతో సత్తా సాటారు సీనియర్ ఇంటర్ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించారు ఈ సందర్భంగా అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను ఆ విద్యా సంస్థల చైర్మన్ నల్లూరు వెంకటేశ్వర్లు వైస్ చైర్మన్ నల్లూరు సీతారామాంజనీయులు సీఓ నల్లూరు జయప్రకాష్ నారాయణ ప్రత్యేకంగా అభినందించారు సెవెన్ నైన్ నైన్ నైన్కి మార్క్స్ రావడానికి కాబట్టి మా టీచర్స్ కావచ్చు నేను చదివిన చదువు కావచ్చు ప్రతి ఒక్కటి దీని నచ్చింది మనం ఎక్కడ చదివామన్నది ఇంపార్టెంట్ మనం చదువు మనం చదువుకోవాలన్నా కానీ మన స్టాఫ్ ఉండాలి చెప్పాలి చెప్పేవాళ్ళు కావుంటే వినే వినేవాళ్ళు చాలా క్లాస్ నుంచి కూడా టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ అంటే ఆయనకి అంతగా పట్టించుకోవాలని తెలుసు కాకపోతే ఇక్కడ ఇంటర్కి వచ్చిన చేంజ్ అయిపోయింది ప్రైవేట్ అంటే ఒక్క నిమిషం నా పేస్ స్నేహా రెడ్డి నేను ఇక్కడ బైబీసీ జాయిన్ అయ్యాను మీరు ఇంటర్మీడియట్ అంటే చాలామంది ఓకే ఇంటర్మీడియటే కదా ఇక్కడ చదివితే అన్న అపోహలో ఉంటారు అది కరెక్ట్ కాదు ఇంటర్మీడియట్ అనేది ఆ ఉంది మీడియేటర్ ఫస్ట్ మన లైఫ్లో ఏమైనా ఫస్ట్ సెడ్ ఎస్ఎస్సి ఎస్ఎస్సి తర్వాత మనకు అంత ఇంపార్టెంట్ ఉన్న ఎగ్జామ్ మన ఎందుకు కాలేజ్ జాయిన్ అవుతున్నాం అంటే ఏదో కాలేజ్ జాయిన్ అవుతున్నాం టీస్ ఎన్ని వస్తున్నాయి దాంట్లో ఉన్న డెప్త్ ఏంటి టీచర్స్ ఎంతవరకు చెప్పగలరు ఏం చెప్పలేరు దాంట్లో ఉన్న ప్లస్ మైనస్ రోజు చెక్ చేసుకోవాలి ఓన్లీ ఓకే మనం బయట చూస్తున్నాం అంటే ఆ క్యాంపస్ ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాంపస్ విజిట్ చేయాలి క్యాంపస్ విజిట్ చేసినది మనకు నచ్చితేనే జాయిన్ అవ్వాలి వాడు ఏదో ఫీజ్ గురించి చెప్పాడు ఫీజ్ స్ట్రక్చర్ గురించి ఎవడో వచ్చి ఒకటి చెప్తాడు వాడు వాడి పిల్లల్ని వాడు అక్కడ జాయిన్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎవరు వచ్చి చెప్తున్నారో ఆ పిల్లలు అక్కడ జాయిన్ అవ్వరు మీరు నమ్మొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు వాళ్ళు నాకు కనుక్కోవాలి ఎలా గ్రౌండ్లో గ్రౌండ్ లెవెల్లో మనం కనుక్కోవాలి పిల్లలు చదువుతున్నారా లేదా స్టాఫ్ ఎంతవరకు చూసుకున్నారో మేనేజ్మెంట్ సపోర్ట్ లేనిది ఏది జరగదు నేను అది కన్ఫామ్గా చెప్పగలను ఒక స్టూడెంట్ ఎవరైనా దానికి సక్సెస్ సాధిస్తున్నారంటే అది ఒక టీచర్ వల్ల కావచ్చు మేనేజ్మెంట్ వల్ల కావచ్చు వాళ్ళ సపోర్ట్ అయితే జరగదు నాకు మార్క్స్ రావడానికి నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చిందంటే కారణం ఖచ్చితంగా నేను చెప్పగలను మేనేజ్మెంట్ సపోర్ట్ ఉంది థ్యాంక్స్ ఫర్ సెకండ్ ఇయర్ ఇంటర్ ఫలితాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు ఆశిస్తు అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మీడియా ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు చదువు అనేది ప్రపంచంలో ఎక్కడ పుట్టినా ప్రతి మనిషికి చదువు వస్తుంది వాళ్ళకి చదువు వస్తే చాలు మనుషులందరూ చదువు వచ్చినట్లే అత్యంత విలువైంది చదువు చదువు ఒక్కటే సర్వస్వం చదువు ఉంటే ఏమైనా చేయొచ్చు అందువల్ల అది గమనించి ఎక్కడ మంచిగా ఉందో తెలుసుకొని చేర్పించినట్లయితే పిల్లలతో పాటు తల్లిదండ్రుల పరిస్థితులు కూడా తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంది మన కాలేజ్ పెట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది ఈ నలభై మూడు సంవత్సరాల్లో ఎంతో మందికి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి సెకండ్ ర్యాంకులు వచ్చినాయి అది అలాగే ఈరోజు కూడా టాప్ టెన్లో ఎంపీసీ విద్యార్థులు ఇరవై మంది సెకండ్ ఇయర్ ఉన్నారు ఫస్ట్ ఇయర్ కూడా అదే విధంగా ఉన్నారు బైపీసీ కూడా అదే విధంగా ఉన్నారు ఎంసెట్లో కూడా స్టేట్ ఫస్ట్ వచ్చింది ఇంతకుముందు అదేవిధంగా ఐఐటీలో కూడా డెబ్బై ఆరు ర్యాంకు వచ్చింది ఎన్నో ర్యాంకులు సాదా సాదా పిల్లలతో థర్డ్ క్లాస్ టెన్త్ క్లాస్లో థర్డ్ క్లాస్ వచ్చిన పిల్లలు కూడా ఫస్ట్ అటెంప్టే డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు ముఖ్యంగా మీరు మీ ద్వారా ఆ ప్రజలకు తెలియజేయాల్సింది ఈరోజు గొర్రెలని బర్రెల్ని ఏ విధంగా కషాయవాళ్ళకి విక్రయించి విక్రయిస్తున్నారు పిల్లలను కూడా వాళ్ళకు వచ్చే కమిషన్ల కోసం ముప్పై నాలుగు వేలు తీసుకున్నారు ఒక్కో పిల్లడిని చేర్పించేదాని కోసం తెలియక ఆ జనాలు మోసపోతున్నారు అది లేదంటే వాళ్ళకి ఏమాత్రం ప్రేమ ఉండి మీ పిల్లల చుట్టూరు మీ ఇళ్ళ చుట్టూరు మీరు ఆలోచన చేయాలి అదేవిధంగా ముప్పై నాలుగు వేలు జీతం ఇస్తున్నారు ముప్పై నాలుగు వేలు జీతంతో పాటు ముప్పై నాలుగు వేలు యాభై వేలు రెండు లక్షలు మూడు లక్షలు ఫీజులు అని చెప్పి ఈ విధంగా రకరకాల మాటలు చెప్పి మోసం చేస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సొసైటీలో మార్పు రావాలంటే మీ ద్వారా తెలియజేయాల్సిన అవసరం మీ పైన కూడా ఉంది కాబట్టి ఆ విధంగా కృషి చేస్తారని చెప్పి మీడియా ప్రతినిధులు అందరికీ తెలియజేస్తూ చదువు అనేది ఎక్కడైనా బాగుందా లేదనేది తెలుసుకోవాలంటే ప్రతి కాలేజీకి వెళ్తాం ప్రతి స్కూల్కి వెళ్తాం అక్కడికి వెళ్ళి అక్కడ చదివిన పిల్లల్ని అడిగితే అక్కడ పరిస్థితులు ఏంటో తెలుస్తాయి ఎందుకంటే రోజు అన్నం అనేది పిల్లలు మేనేజ్మెంట్ తినరు లెక్చరర్స్ తినరు తల్లిదండ్రులు తినరు తింటే ఎప్పుడో తింటారు వాళ్ళు అందువల్ల సంవత్సరం అంతా సంవత్సరా సంవత్సరాలు అన్నం తినే పిల్లలు కాబట్టి అన్నం ఎలా ఉన్న పిల్లలైతే తీసుకెళ్తారు అదేవిధంగా చదువు క్లాసులకు వెళ్ళే పిల్లలు తల్లిదండ్రులు ఎవరు పబ్లిక్ వెళ్ళరు మేనేజ్మెంట్ వెళ్ళరు ఇందువల్ల పిల్లలకి క్లాసులు చదువు వచ్చిన వాళ్ళు చదువుతున్నారా ఎవరంటే వాళ్ళు చదువుతున్నారా చదువు వచ్చిన వాళ్ళు చేస్తే ఎక్కువ డబ్బులు తీసుకుంటారు కాబట్టి ఆ మేనేజ్మెంట్ మంచి మేనేజ్మెంట్ అయితే మంచి స్టాఫ్ని పెట్టు మంచి మేనేజ్మెంట్ కాకపోతే డబ్బులు మిగుల్చుకోవడానికి వివరతను పెట్టి పిల్లల జీవితాలని అటు అటు ఇతర ఇతర ఏం చేసుకోవడానికి పలికినారు ఇటు చదువుకి అన్ని విధాలుగా ఈ ఈరోజు అప్పో చేసినా కూడా జీవితాంతం కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇది చదువు అనేది అసలు ఎంత ఏదో ప్రపంచాన్ని ప్రప ప్రపంచాన్ని గురించి మనం తెలుసుకోవాలంటే ప్రపంచంలో మన పాత్ర ఏంటో తెలుసుకోవాలంటే మనం అంటే ఏంటో మనకు తెలియాలంటే ఈ చదువు అనేది చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి సొసైటీ కోసం మంచి సమాజం కోసం మంచిగా చదువుకుంటే ఆ సొసైటీ అంతా మంచిగా స్మూత్గా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు తీర్చిదిద్దుకోవాలి ఎవరిని వాళ్ళు బాగు చేసుకోవాలి ఎవరో ఏదో చేస్తారని చెప్పి ఆ విధంగా ఆలోచన చేయడం కరెక్ట్ కాదు కాబట్టి మంచిగా చదువుకుంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు మన లైఫ్ అనేది తాత్కాలికం ఈ తాత్కాలికంలో శాశ్వతంగా గుర్తుండే పనులు చేయాలి మంచి పనులు చేసినట్లయితే పంచ పనులు చేసినట్లయితే ఆ పనులు మనం చేసే పనులే కూర్చొని గాంధీ తాత కూడా గాంధీ తాత కూడా ఈ ఈరోజు గాంధీ తాత చనిపోయినా కూడా గాంధీ తాత పుట్టినరోజు చనిపోయిన రోజు అందరికీ తెలుసు గాంధీ తాత చరిత్ర ప్రపంచం అంతా చదువుకుంటారు గాంధీ తాత విగ్రహాలు ప్రపంచం అంతా ఉన్నాయి మన తాతవాళ్ళ విగ్రహాలు ఎక్కడ లేవు కారణం ఏంటంటే మన తాత వాళ్ళు అంత గొప్ప పని చేయలేదు మన తాత వాళ్ళు ఎప్పుడు పుట్టారో మనకు తెలియదు మన తాత వాళ్ళు ఎప్పుడు చనిపోయారో మనకు తెలియదు మన తాత వాళ్ళు చదువుకోలేదు కాబట్టి మన తాత వాళ్ళు ఆ విధంగా ఉన్నారు కాబట్టి మనమైనా మన పిల్లలను మంచి తోడు చేర్పిస్తే మన పిల్లలు మంచి పేరు తెచ్చి మన తాతవాడి పేరు కూడా వెలుగులోకి మళ్ళీ బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంది కాబట్టి అందువల్ల ప్రతి ఒక్కరూ ఇప్పటికే ఇప్పటికే మార్చిపోయి అక్షరాలు రానటువంటి వాడు టెన్త్ క్లాస్ అయిపోయి మా దగ్గరికి వచ్చిన పిల్లలకి ఏం మీ నాన్న పేరు ఏంటి మీ అమ్మ పేరు ఏంటి మీ ఇంటి పేరు ఏంటంటే స్పెల్లింగ్ రాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఒకరు కాదు ఇద్దరు కాదు వందల మంది అందువల్ల ఈ వాళ్ళ దా దానికి కారణం ఎవరంటే వాళ్ళ టీచర్లు పెట్టి మాయ మాటలు చెప్పి ఆ పిల్లలని తల్లిదండ్రులని మధ్యపెట్టి సొసైటీని మొత్తం పాడు చేస్తున్నారు కాబట్టి అవన్నీ తెలుసుకొని నాకు చేర్పించినట్లయితే కనీసం ఆ పిల్లలను చూసి ఆనందం మనం బ్రతికేదే తక్కువ కాలం మనం ఆనందంగా ఉన్నారంటే వాళ్ళు చదువుకొని మంచిగా ఉంటే వాళ్ళపైన మనం ఆధారపడాల్సిన పని లేదు మన పైన వాళ్ళు ఆధారపడకుండా వాళ్ళ పాటు ప్రశాంతంగా ఉంటే మనం కూడా ఆయన మా పిల్లలు బ్రహ్మాండంగా సెటిల్ అయ్యేది మేము మాకు ఇంకేం ఇబ్బందులు లేవని మిగిలిన కాలమైన ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళు మంచిగా చదువుకోవాలి కాబట్టి అలా మంచిగా చదువుకోవాలంటే మంచి స్వాటు చేయాలి మంచి స్వాటు ఎక్కడంటే ఆ పిల్లలైతే చదువుతుంది తెలుస్తుంది ఆ మంచి మంచి అనే దానికి మేనేజ్మెంట్ మంచి వాళ్ళు అయితే వాళ్ళ ఆలోచనలు అక్కడ ఉంటాయి వాళ్ళు ఏది చేసినా మంచి చేసినా చెడు చేసిన మేనేజ్మెంట్ బట్టి ఉంటుంది కాబట్టి ఆ మేనేజ్మెంట్ మంచిదా కాదు అనేది కూడా పిల్లలకి తెలుస్తుంది కాబట్టి మీరు ఊరకపోయి ఎక్కడో కాలేజీలు చూద్దాం స్కూల్స్ చూద్దాం అంటే అక్కడ ఏమీ ఉండవు మనని అన్ని మార్పులు ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవరికి రావు వీళ్ళందరూ కూడా సాదాశదా పిల్లలు మేము చెప్పేది నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రపంచం అంతా తిరిగి చూడండి తర్వాత మాకు చూడండి ఆ ప్రపంచంలో అన్నిటికన్నా బాగుంటేనే ఇక్కడ చేర్చండి లేకపోతే చేస్తా పర్లేదని నలభై మూడు సంవత్సరాల నుంచి చదువుతున్నప్పటికి కూడా అది అంతా కూడా బోర్డలో పోసిన పన్నీరు తప్పక ఒక వేలది డబ్బులు ఉన్న వాళ్ళు అందరు తీసుకెళ్ళి లక్షలు లక్షలు ఎక్కువ ఉంటే అక్కడ బాగుంటుందని చెప్పి చేపిస్తున్నారు వాళ్ళు చివరికి డబ్బులు డబ్బులు పోతున్నాయి తర్వాత చదువు చదువు పోయి ఎవరైతే పేద పిల్లలు మా దగ్గర చదువుకున్న మంచి బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసి వాళ్ళ ఆస్తులన్నీ అక్కడ దగ్గర పిల్లల ఆస్తులన్నీ వాళ్ళకి వాళ్ళకి పంటను జరుగుతుంది కాబట్టి ఎక్కడైనా వాళ్ళ ఆస్తులు బాగొట్టుకోకుండా ఉండాలంటే మంచి రిస్కూట్ చూసినట్లయితే వాళ్ళు చూడండి మీరు మా ఓటు చిన్నప్పటి నుంచి ఓటీలో చదివాడు మెట్రోస్లో చదివాడు అక్కడ చదివాడు ఇక్కడ చదివాడు అంటాడు వాడు కొట్టిన పిల్లలాగా దేనికి పనికిరాడు ఎవరు చూస్తే ఇక్కడే మా నిలబుట్టు జరుగుతుంటారు కాబట్టి మంచి విద్యార్థులుగా తయారవ్వాలంటే మంచి రిస్కూట్ ఇక్కడ దీనికి ఏం మంత్రాలు తంత్రాలు లేవు ఒక మంచి టీచర్ కానీ నా చదువు వస్తే మీరు చదువు వచ్చినట్టే చదువు వచ్చిన వాళ్ళు ఎక్కువ అడుగుతారు అందువల్ల అలాంటి ఎక్కువ మనతోటి ఏం డబ్బులు రావు మనతోటి మనం పుట్టినప్పుడు మనతో ఏం రావు పోయేటప్పుడు మనకేం రావు కాబట్టి కనీసం సొసైటీలో పుట్టిన ఏదో కొంత మేలు చేయాలి అని ఆలోచన ఎవరంతకు వాళ్ళకి ఉంటే తప్పక వేరే మార్గాలు లేవని చెప్పి మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం జై